హాయ్ అండి, నేను మీ నిత్య. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక కొత్త టాపిక్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటి అంటే, గుడికి వెళ్ళేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలండి. ఈ ముఖ్యమైన విషయాలను మనం గుడికి వెళ్ళేటప్పుడు పాటించాలన్నమాట. అయితే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే, గుడికి వెళ్ళేటప్పుడు దేవుడి దగ్గరికి ఉత్తి చేతులతో వెళ్ళకూడదని చెప్పి అంటారనమాట. అయితే పుష్పం, పత్రం, ఫలం, తోయం వీటిలో ఏదైనా సరే మనము భగవంతుడికి సమర్పించుకోవచ్చు. పుష్పం అంటే పూలు, పత్రం అంటే ఆకులు, ఫలం అంటే పళ్ళు, తోయం అంటే నీరు. వీటిని మనం దేవుడికి భక్తితో సమర్పించుకుంటాం అన్నమాట. అయితే చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఉత్తి చేతులతో పోరాదని చెప్పి అంటారనమాట దేవుడితో. ఎందుకంటే దేవుడు పిల్లలు సమానంగా అని చెప్పి అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకని వాళ్ళకి ఎంత కొంచెం మనము ఇచ్చినా సరే ఎంతో ఇష్టంతో భక్తితో సమర్పించాలన్నమాట. అయితే ఇక విషయానికి వస్తే, ముందు మనము దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తాం కదండి. ఆ ప్రదక్షిణాలు చేసినప్పుడు నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ 3 ప్రదక్షిణాలు కానీ, లేకుంటే 5 ప్రదక్షిణాలు కానీ, 9 కానీ, 11 కానీ, 21 కానీ, 108 కానీ ఈ సంఖ్యలో మనం ప్రదక్షిణాలు చేయాలండి. అలాగే మనము గుడిలోకి ప్రవేశించగానే ధ్వజస్తంభానికి మాత్రం మొట్టమొదటగా మనం మొక్కాలన్నమాట. ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకోవాలి. అలాగే దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రధాన గడపకి కూడా మనము శిరస్సు వంచి నమస్కరించాలండి. తర్వాత వచ్చేసి శివాలయానికి వెళ్ళినప్పుడు పూలు కానీ, పళ్ళు కానీ, కొబ్బరికాయ కానీ ఇంటికి తిరిగి తీసుకురాకూడదంటారు. కానీ అక్కడ మనకి గుళ్ళో ఇచ్చిన ప్రసాదాన్ని మాత్రం మనం స్వీకరించవచ్చు. అలాగే ఏ దేవస్థానంకి వెళ్ళినా సరే ఆ దేవస్థానంలో ఉన్నటువంటి పండ్లు కానీ, పూలు కానీ, ఆకులు కానీ, మొక్కలు కానీ తీసుకుని ఇంటికి రాకూడదండి. ఎందుకు అంటే దేవస్థానంలో ఉన్నవి ఆ భగవంతునికే చెందుతాయి అన్నమాట, ఆ దేవునికే చెందుతాయి. అందుకని దేవస్థానం నుంచి మనం ఏమి కూడా కోసుకుని ఇంటికి తీసుకుని రాకూడదు. అలాగే దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు దేవుని ఎదుట రొమ్ములు విరుచుకుని నిలబడరాదండి. అలాగే దైవానికి ఎదురుకుండా కూడా నిలబడరాదు, కొంచెం పక్కకి నుంచోవాలన్నమాట. అంతే. ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యంగా శివాలయాల్లో శివునికి ఎదురుకుండా ఉండే నందికి శివునికి మధ్యగా నిలబడరాదండి. విష్ణాలయంలో ఉండేటువంటి విష్ణుమూర్తికి ఎదురుకుండా గరుకుమంతుడు, ఆయన వాహనం అయినటువంటి గరుకుమంతుడు అక్కడ మనకి కొలువై ఉంటారు. ఆ గరుకుమంతుడికి ముందుగా నమస్కరించి అప్పుడు స్వామివారిని దర్శించుకోవాలట. అలా దర్శించుకుంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమటండి. అలాగే మగవారు సాష్టాంగ నమస్కారం చేయొచ్చండి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటారు. ఆడవారు మాత్రం పూర్తిగా సాష్టాంగ నమస్కారం చేయకూడదు. శరీరాన్ని అంతా కూడా కింద ఆంచి సాష్టాంగ నమస్కారం చేయకూడదట.
అలాగే కేశఖండన మగవారికి మాత్రమే వర్తిస్తుందండి. పెళ్ళైన ముత్తైదువులు మొత్తం అంతా కూడా కేశఖండన చేయించుకోకూడదని చెప్పి అంటారు. ఏవైనా 3 కత్తిరలు ఇచ్చుకుంటే పర్వాలేదు, కానీ మొత్తం కేశాలన్నింటినీ తీసివేయకూడదని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అంటే అది ముఖ్యంగా పెళ్ళైన ముత్తైదువులు మాత్రం ఆ పని చేయకూడదు. అలాగే ఏదైనా క్షేత్రానికి, దైవక్షేత్రానికి వెళ్ళినప్పుడు గుడికి వెళ్ళిన తర్వాత దైవ దర్శనం అనంతరం ఆ ప్రాంగణంలో మనం ఒక 5 నిమిషాలు కూర్చుని ప్రశాంతంగా దేవుణ్ణి తలుచుకుంటూ ఆ దేవుణ్ణి పునర్దర్శనం అనుగ్రహించమని చెప్పి కోరుకోవాలటండి. పునర్దర్శనం అంటే మళ్ళీ నీ దర్శన భాగ్యాన్ని మాకు కలిగించు, అంటే మళ్ళీ మేము నీ గుడికి వచ్చేలా అనుగ్రహించు అని చెప్పి మనం కోరుకోవాలట. అలా కోరుకుంటే దేవుడికి ఎంతో ఇష్టమయ్యి మనం కోరుకున్న కోరికలన్నీ కూడా ఆయన తీరుస్తారట. అలాగే దైవ దర్శనం అనంతరం బయటకు వచ్చేటప్పుడు మనము వెను తిరిగి రాకూడదటండి. అంటే దేవునికి వెనుక భాగం దేవునికి చూపించరాదు. ఆయన్నే చూస్తూ వెనక్కి అడుగులో అడుగు వేసుకుంటూ నిదానంగా మనం వెనక్కి వెళ్ళిపోవాలి తప్ప ఆయనకి మాత్రం వెనుక భాగాన్ని చూపించి వెను తిరిగి మాత్రం రాకూడదంటారండి. అలాగే దేవస్థానానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఎవరింటికి కూడా పోరాదటండి. అలా వెళ్ళినట్లయితే మనము వెళ్ళి దర్శించుకున్నటువంటి ఫలితాన్ని, ఫలాన్ని వాళ్ళ ఇంటికి వెళ్తుందట. అందుకని మనం ఏదైనా గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం మనం ఇంకా ఎవరింటికి కూడా వెళ్ళకూడదు. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత, గుడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడగరాదటండి. అయితే ఈ దూర ప్రాంతాల్లో కొన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటి పద్ధతులు పాటించాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే దూర ప్రాంతాల్లో ఎవరింటికైనా మనం వెళ్ళినప్పుడు అక్కడి నుంచైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవలసి వచ్చింది అంటే, అలాగే అక్కడ నదుల్లో కానీ ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం కానీ ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది కాబట్టి అవి అస్తమాటు సాధ్యం కాదు. కాకపోతే వీలైనంత వరకు కూడా మనం దగ్గర ఉన్నటువంటి దేవస్థానాలకు వెళ్ళినప్పుడు మాత్రం గుడికి వెళ్ళి నేరుగా ఇంటికే వచ్చేస్తే మంచిదండి. అలాగే కాళ్ళు కూడా కడగకుండా దేవుని దేవస్థానం నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేయడం మంచిది. ఈ విధంగా మనం కనుక దేవస్థానంలో ఇంకో విషయం ఉందండి. దేవస్థానంలో ఇచ్చిన ప్రసాదాన్ని ముందుగా మనం తీసుకుని తర్వాత మన కుటుంబ సభ్యులకు కానీ వేరే వాళ్ళకి కానీ మనం ఇవ్వాలట. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ ప్రసాదాన్ని, అంటే ప్రసాదం అంటే ఇంకా అది దేవుడు మనకి ఇచ్చినట్టు వరం అన్నట్టుగా అనుకుంటారనమాట. ఆయన దగ్గర నుంచి మనం పొందినటువంటి ప్రసాదాన్ని ముందు మనమే తినాలటండి. మనం తిన్న తర్వాతే మన కుటుంబ సభ్యులకు కానీ లేదంటే మన చుట్టుపక్కల ఉన్న స్నేహితులకు కానీ ఎవరికైనా సరే పంచాలన్నమాట. ఇది కూడా ప్రసాదం తీసుకునేటప్పుడు మనం పాటించవలసినటువంటి ముఖ్యమైన పద్ధతుల్లో ఒకటండి. ఈ విధంగా మనం చేయడం వలన ఏంటంటే మనం గుడికి వెళ్ళినా సరే ఫలితం మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే కొంతమంది తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారండి. అందుకని ఏంటంటే ఈ విషయాలు మనం తెలుసుకోవడం ద్వారా మనం కూడా నలుగురికి చెబితే అది వాళ్ళకి మంచిది, మనకి మంచి చేస్తుందని చెప్పి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.